గత 10 ఏళ్లలో 4 కోట్ల ఇల్లు నిర్మించాం. నేను ఎలా ఉన్నానో మీకు తెలుసు. కావాలంటే అద్దాల మేడలో ఉండొచ్చు. 4,500 కోట్ల విలువైన పనులు ప్రారంభం, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసిన మోడీ. మురికి వాళ్ల కోసం నిర్మించిన కొత్త ప్లాంట్లను సందర్శించిన ప్రధాని. కేజ్రీవాల్పై విమర్శలు గుప్పించిన నరేంద్ర మోడీ. ఢిల్లీలోని ఆప్ సర్కార్ను గద్దె దింపాలని పిలుపు. ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఢిల్లీలో, దాని గురించి బయటకు వచ్చారు తాత, మోడీ తాత. ఆల్రెడీ ఇప్పటికే మనం అన్నిట్లో జిఎస్టీ అని, ఐఎస్టీ అని, ఈఎస్టీ అన్ని పనులు కడుతున్నాం. నోట్లు రద్దు చేయగానే అద్భుతం జరిగిపోద్దని చెప్పారు. స్విట్జర్లాండ్లో ఈ స్విస్ ఖాతాల్లోంచి ప్రతి ఇండియన్ అకౌంట్లో 10 లక్షలు వేస్తా అన్నారు. 10 రూపాయలు కూడా లేవు నా అకౌంట్లో, వేస్తే కాస్త అప్పులు తీర్చుకుంటాం మేము. ఏమండి మోడీ గారు? అదేమంటే ఎన్ని చెప్తున్నారు? 4 కోట్ల ఇల్లు నిర్మించారంట వీళ్ళు 10 ఏళ్లలో. తర్వాత అద్దాల మేడలో ఉండొచ్చు కానీ ఎలా ఉన్నానో తెలుసు మీకు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇలా అంటానికే ఉంటున్నారేమో మరి, మాకు తెలియదు కదా సార్.